నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను రవిరాజ్. ఈనాటి వివరాలలో ఉన్నాయి. పల్లెగూటికి పండగొచ్చింది. దేశం నలుమూలలా పనిచేస్తున్న వలస జీవులందరూ తమ స్వగ్రామాలకు మూడు రోజుల పండుగ కోసం చేరుకున్నారు. సాంప్రదాయం, సంస్కృతి, ఆత్మీయ బంధాల కలయికైన భోగి, సంక్రాంతి, కనుమ ప్రత్యేకతలపై జేకేసీ ప్రత్యేక కథనం.
పొట్టచేత పట్టుకుని పట్టణాలకు వలస వెళ్లిన జీవులన్నీ తమ స్వగ్రామాలకు చేరుకుంటున్నాయి. తమ కుటుంబీకుల రాక కోసం వేయి కళ్లతో స్వగ్రామాల్లో చూస్తున్న వారి కళ్లల్లో ఆనందాన్ని నింపేందుకు వలసల జీవులు గ్రామాలకు చేరుకున్నారు. తెలుగువారి పెద్ద పండుగల పేరుతో కుటుంబాలు కలిసి నాలుగు రోజుల పాటు ఆనందాన్ని పంచుకునే వేడుక ఇది. తెలుగు లోగిళ్లలో పండుగ సందడి నెలకొంది. భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు జరుపుకునేందుకు కుటుంబాలతో తమ స్వగ్రామాలకు చేరుకున్న వారి పల్లెలన్నింటికీ పండుగ వచ్చింది. పాడి పంటలు సమృద్ధిగా ఇండ్లకు వచ్చే కాలం సమయం. తెలుగు ప్రజలు జరుపుకునే అతి పెద్ద పండుగ సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజునే మకర సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. గొబ్బెమ్మలు, భోగి మంటలు, గంగిరెద్దులు, పిండి వంటలు, హరిదాసు కీర్తనలు, రథం ముగ్గులు, కోడి పందేలు, ఇలా సంక్రాంతి వచ్చిందంటే ఆ సందడే వేరు. ఈ పండుగ తొలి రోజున భోగిగా పిలుస్తారు. రెండో రోజును మకర సంక్రాంతిగా, మూడో రోజును కనుమగా పిలుస్తారు. నాలుగో రోజును ముక్కనుమ అంటారు. ప్రతి ఇంటి ముందు భోగి మంటలు వేసుకొని పాతకు స్వస్తి చెప్పి నూతనత్వానికి స్వాగతం పలుకుతూ భోగి మంటల్లో పాత పనికిరాని బట్టలను, వస్తువులను వేసి పీడలను, అరిష్టాలను తొలగించుకుంటారు. తెల్లవారక ముందే భోగి మంటలతో మొదలుకొని కుటుంబంలో ఆనంద కోలాహలం ప్రారంభమవుతుంది. మనలో ఉన్న బద్ధకాన్ని, అశ్రద్ధను, మనసులో ఉన్న చెడు తలంపులను ఈ భోగి మంటల్లో వేసి ఈ రోజు నుండి నూతన ఆనంద ఆప్యాయతలతో కూడుకున్న జీవితాన్ని ప్రారంభిస్తున్నామని ఆత్మారామునికి మాట ఇచ్చి భగవత్ సన్నిధిలో నిశ్చయ సంకల్పం చేసుకోవటం జరుగుతుంది. తెలుగువారు పెద్ద పండుగగా జరుపుకునే మూడు రోజుల వేడుకల్లో భోగి తొలి రోజు, రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ ముఖ్యమైనవి. తెలుగు లోగిళ్లలో ఈ పండుగలకు విశేష ప్రాధాన్యత ఉంది. దక్షిణాయనంలో సూర్యుడు రోజు రోజుకు భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరమవుతూ ఉండటం వల్ల చలి పెరుగుతోంది. ఉత్తరాయణంలో ప్రవేశించే క్రమంలో ఈ చలిని తట్టుకుని భగభగమండే మంటలు వేసుకునేందుకు భోగి పండుగ నిర్వహించుకుంటారు. తెల్లవారుజామున భోగి మంటలు ఎవరి ప్రాంతంలో వారు వేసుకుని పూజలు చేస్తారు. ఇంటి ముందు రంగవల్లికలతో గొబ్బెమ్మలు పెట్టి ఆరాధిస్తారు. చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోసి పెద్దలంతా వారిని ఆశీర్వదిస్తారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే కాలమే మకర సంక్రమణం.
సంక్రాంతి రోజున పెద్దలకు పూజలు నిర్వహించి దానాలు చేయటం ఆనవాయితీగా వస్తోంది. అలాగే పాలు పొంగించి మిఠాయిలు తయారు చేసుకుని ఇంటిల్లి పాది గ్రామాల్లోకి వచ్చే గంగిరెద్దులు డోలు సన్నాయి రాగాలతో బసవన్న నృత్యాలను తిలకిస్తూ వారికి బట్టలు, ఆహారం అందజేస్తారు. రైతు ఇంటికి చేరే కొత్త ధాన్యంతో ఇచ్చే సంతోషంతో మరికొందరు ధాన్యం దానంగా హరిదాసులకు ఇస్తారు. పట్టణాల్లో పండుగ వేడుకలు కృత్రిమంగా జరిగిపోతున్న వేళ హరిదాసులు గంగిరెద్దులతో పాటు ఇతర సంప్రదాయ వేషధారణలతో కాలనీలో ఇంటింటికి వెళ్లి పండుగ వాతావరణాన్ని కల్పిస్తున్నారు. వారికి పట్టణవాసులు కూడా కానుకలు ఇస్తూ ఉంటారు. భోగి రోజు చేసే బొమ్మల కొలువు, ముత్తైదువులతో పేరంటం కూడా ఇస్తారు. ముఖ్యంగా భోగి పండుగ రోజు పెద్దలు తమ ఇంట్లోని చిన్నారుల తలపై రేగుపళ్ళు పోస్తారు. గ్రామాల్లో సంప్రదాయ ఆటల పోటీలు ఒకవైపు, మరోవైపు పతంగులు ఎగురవేస్తూ ఇంటిల్లి పాది ఆనందంగా గడుపుతారు. మూడు రోజుల పాటు పండుగ జరుపుకునేందుకు దేశం నలుమూలల నుంచి తెలుగువారంతా వారి గ్రామాలకు చేరుకోవటంతో రైళ్లు, బస్సులు రద్దీగా ఉన్నాయి. ముందస్తుగా చేసుకున్న ఏర్పాట్లతో గ్రామాలు, పట్టణాల్లో కుటుంబీకుల వద్దకు చేరుకున్న వలస జీవులందరూ పెద్ద పండుగ ఆనందోత్సాహాలతో జరుపుకునేందుకు సమాయత్తమయ్యారు. మొత్తం మీద మూడు రోజుల పండుగ జ్ఞాపకాలు ఏడాది పాటు పదిలంగా ఉంచుకునేలా కుటుంబాలన్నీ సంక్రాంతి పండుగ వేడుకల్లో నిమగ్నమయ్యారు. ఇది ఈ వారం జేకేసీ స్పెషల్ స్టోరీ.
మూడు దశాబ్దాలకు పైగా తమ గ్రామంతో పాటు పలు గ్రామాల్లో పేదల పండుగ రోజు నూతన వస్త్రాలు వితరణగా అందిస్తూ జల్లేపల్లి కూర్మనాయకులు ఆశయాన్ని సజీవంగా ఉంచుతున్న వారి కుటుంబీకుల ఔదార్యం ఎంతో గొప్పది. వారసత్వం అంటే తల్లిదండ్రులు ఆస్తులకు పదవులకు వెంపర్లాడుతున్న నేటి కాలంలో తమ తల్లి తండ్రి చూపిన బాటలో ఆ కుమారులు ముందుకు సాగుతూ ఆ గ్రామంలో ఉన్న పేదలందరికీ పండుగ నాడు నూతన వస్త్రాలను పంపిణీ చేసే ఆనవాయితీని మూడు దశాబ్దాలకు పైగా కొనసాగించడం గొప్ప విషయం. ఇంతటి ఉన్నతమైన కార్యక్రమానికి వేదిక మురపాక కాగా ఆ గ్రామ పెద్దాయనగా పిలుచుకునే జల్లేపల్లి కూర్మనాయకులు వారసులు జల్లేపల్లి గిరిధర్రావు, జల్లేపల్లి శ్రీధర్రావు కుటుంబీకులు, సోదరులు ఆత్మీయతతో కూడిన ఆనందాన్ని ఆ గ్రామ ప్రజలకు అందిస్తున్నారు. తమ ఇంట్లోనే పండగ జరుపుకోవటం కాదు, తాము పుట్టి పెరిగిన గ్రామం, తమని ఆదరించిన ప్రజలు, అక్కడి ప్రతి ఇల్లు అందరిలోనూ పండగ ఆనందం చూడాలన్న ఆకాంక్ష ముప్పై ఏళ్లుగా జల్లేపల్లి కూర్మనాయకులు కుటుంబీకులను నడిపిస్తోంది. అందులో భాగంగానే ఆదివారం మురపాకలో జరిగిన బట్టల పంపిణీ పేదల కళ్లల్లో ఆనందాన్ని, ఆ గ్రామంలో పండుగను తెచ్చింది. నాలుగు వందల మంది కార్మికులకు, నలభై ఐదు మంది పేద పట్టుశాలి మహిళలకు నూతన వస్త్రాలను పెద్దలు జల్లేపల్లి గిరిధర్రావు, జల్లేపల్లి శ్రీధర్రావుతో పాటు వారి కుటుంబీకులు భోగి పండుగ వేళ పంపిణీ చేశారు. తమ తల్లి అమ్ములు తండ్రి కూర్మనాయకులు ఆశయాన్ని నిరాటంకంగా కొనసాగిస్తూ వచ్చారు. ప్రతి ఏటా గ్రామంలో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను జల్లేపల్లి కుటుంబీకులు, స్థానికులు, గ్రామ పెద్దలు సమన్వయంతో నిర్వహిస్తూనే ఉన్నారు. అలాగే జిల్లాలోని పలు గ్రామాల్లో ఉన్న పట్టుశాలి పేద కుటుంబాలకు, మహిళలకు ప్రతి ఏటా నూతన వస్త్రాలను జేకేసీ తరపున అందజేస్తూ ఉండడం విశేషం. జగమంతా తమ కుటుంబంగా భావించే ఉన్నతమైన ఆలోచనలు ఉన్న జల్లేపల్లి కూర్మనాయకులు ఆశయాన్ని కొనసాగించటమే ధ్యేయంగా ఆ కుటుంబీకులు చేస్తున్న సహాయం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఈ సందర్భంగా జల్లేపల్లి గిరిధర్రావు మాట్లాడుతూ తమ కుటుంబం ఎప్పుడూ గ్రామాభివృద్ధికి, ప్రజలకు అన్ని విధాలుగా అండగా నిలుస్తూనే ఉంటుందన్నారు. తమ తండ్రి జల్లేపల్లి కూర్మనాయకులు చూపిన బాటను తమ కుటుంబం తూచా తప్పకుండా ముప్పై ఏళ్లుగా పాటిస్తోందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామ పెద్దలు జల్లేపల్లి కేశవరావు, జల్లేపల్లి జనార్దన్ రావు, మడ్డి కనకయ్యతో పాటు యువత, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎర్రని భోగి మంటలు ఉవ్వెత్తున ఎగిశాయి. అటు పల్లెల్లోనూ ఇటు పట్టణాల్లోనూ పిల్లలు పెద్దలు సాంప్రదాయానికి పెద్దపీట వేస్తూ భోగి పండుగను ఆనందంగా నిర్వహించారు.
భోగి పండుగను జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ ఆనందంగా జరుపుకున్నారు. ఒకరోజు ముందుగానే భోగికి సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్న జనం ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి భోగి మంటలు వాడవాడల్లోనూ వేశారు. అటు పల్లెలు ఇటు పట్టణాలలో ప్రతి కాలనీలోనూ, అపార్ట్మెంట్ల వద్ద, గ్రామాల్లోనూ భోగి మంటలు నిర్వహించి సాంప్రదాయబద్ధంగా పూజలు చేసి దైవ నామస్మరణం చేశారు. పెద్దలు మొదలు పిల్లల వరకు అందరూ భోగి మంటల్లో తమ ఇంట్లో ఉన్న పాత సామగ్రిని, కర్రలను, చెక్కలను వేయటంతో పాటు పేడతో తయారు చేసిన భోగి పిడకలను అందులో వేసి తమ వంతుగా సమర్పణ చేశారు. అగ్నికిలలు ఎగిసిపడుతూ ఉంటే భోగి మంటలు చుట్టూరా తిరుగుతూ కేరింతలు కొడుతూ పండుగను ఆస్వాదించారు. ప్రతి మనిషిలో ఉన్న స్వార్థం, అసూయ, ద్వేషం లాంటి చెడు గుణాలు ఆహుతి అయ్యేలా వాటిని విడిచిపెట్టడం, తద్వారా ప్రతి వ్యక్తి స్వచ్ఛత పొందాలనే వేదాంత తత్వం భోగి పండుగలో దాగి ఉందని పలువురు పేర్కొన్నారు. గ్రామాల్లో పెద్ద సంఖ్యలో భోగి కర్రలు సమీకరించే ప్రయత్నం జరిగింది. పట్టణాల్లో ప్రతి డివిజన్లోనూ స్థానికులందరూ ఏకమై భోగి మంటలు వేసుకున్నారు. ఇంటిళ్లపాది భోగి మంటల వద్దకు వచ్చి అగ్నికి ఆరాధన చేసి పండుగను సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు.
ఈ నెల పంతొమ్మిదో తేదీన విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తున అంబేద్కర్ విగ్రహావిష్కరణ ఒక చారిత్రక ఘట్టమని మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ అన్నారు.
విజయవాడ స్వరాజ్ మైదానంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ స్మృతివనాన్ని ఈ నెల పంతొమ్మిదో తేదీన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభిస్తారని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ పేర్కొన్నారు. జిల్లా పార్టీ కార్యాలయంలో శనివారం ఉదయం ఆయన మీడియాతో, పార్టీ ఎస్సీసీఎల్ విభాగ నేతలతో కలిసి మాట్లాడారు. పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఒక ఎకరాల స్థలంలో నాలుగు వందల కోట్ల రూపాయలతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న అంబేద్కర్ స్మృతివనం కాంస్య విగ్రహ నిర్మాణ పనులు పూర్తయ్యాయని పేర్కొన్నారు.
అంబేద్కర్ విగ్రహం ఎత్తు నూట ఇరవై ఐదు అడుగులు కాగా పాదపీఠం ఎత్తు ఎనభై ఐదు అడుగులని, దీంతో మొత్తం విగ్రహం ఎత్తు రెండు వందల పది అడుగులు ఉంటుందన్నారు. ప్రపంచంలో ఇదే అత్యంత ఎత్తైన అంబేద్కర్ విగ్రహం అని పేర్కొన్నారు. స్మృతివనంలోని Ambedkar experience centre, convention centre, mini theatre, food court, చిన్నారులకు ప్లే ఏరియా, గార్డెన్లు, మ్యూజిక్ ఫౌంటైన్, వాటర్ ఫౌంటైన్లు కూడా సీఎం జగన్ ప్రారంభిస్తారని వివరించారు. స్మృతివనం ప్రారంభోత్సవాన్ని రాష్ట్ర పండుగలా నిర్వహిస్తున్నామన్నారు. ప్రపంచంలోనే అద్భుతమైన కళాఖండంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనాన్ని తీర్చిదిద్దారని, విజయవాడకే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచే అంబేద్కర్ విగ్రహ ప్రారంభోత్సవానికి రాష్ట్రం నలుమూలల నుండి లక్షలాది మంది హాజరవుతున్నారని ఆయన పేర్కొన్నారు. జిల్లా నుండి హాజరయ్యేందుకు ప్రజాప్రతినిధులు బృందానికి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామని అన్నారు. అంబేద్కర్ ఆశయ సాధనకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. సమావేశంలో ఎస్సీ సెల్ అధ్యక్షుడు Ponnada Rishi, D C C B chairman Karimi Rajeswararao, Kalinga Komati corporation chairman Andavarapu Suribabu, SUDA chairperson Korada Ashalatha Gupta, D C M S chairman Gundu Krishnamurthy, party నేతలు సింహ రాజశేఖర్, ఎన్ని ధనంజయరావు, రాజాపు అప్పన్న, కోరాడ చంద్రభూషణ్ గుప్తా, రౌతు శంకర్రావు, తంగుడు జోగారావు, బార్ల వేణు తదితరులు పాల్గొన్నారు. పల్లె పలకరించింది. సాంప్రదాయ క్రీడలు యువత గ్రామస్తులు ఆడుతుంటే పులకించిపోయింది. పోలాకి మండలం సంతలక్ష్మీపురంలో సర్పంచ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సాంప్రదాయ క్రీడలు పోటీలు జరిగాయి.
పోలాకి మండలం సంతలక్ష్మీపురం గ్రామంలో గత నాలుగేళ్లుగా గ్రామ సర్పంచ్ యారబాటి నేలవేణి రమణ ఆధ్వర్యంలో పల్లె పలకరిస్తోంది పేరిట సంక్రాంతి సంబరాలను ఉత్సాహభరిత వాతావరణంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది కూడా భోగి సంక్రాంతి రోజుల్లో పిల్లలకు, యువకులకు, మహిళలకు, పెద్దవారికి కబడ్డీ, ఉడ్డి కొట్టడం, వ్యాయామ బల ప్రదర్శన, కోడి పందాలు, రంగవల్లులు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు వంటి వివిధ విభాగాల్లో పోటీలు నిర్వహించగా గ్రామస్తులంతా ఉత్సాహంగా వీటిల్లో పాల్గొంటున్నారు. పట్టణాల్లో స్థిరపడ్డ గ్రామవాసులు తమ పల్లె వాతావరణం చూసి మురిసిపోయారు.
సంతలక్ష్మి పుర ప్రజలకి ముఖ్య విజ్ఞప్తి, ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు మనం చూడలేదు. ఈ రోజు మన ఆడపిల్లలు.
పలాస జాతీయ రహదారిపై సోమవారం తెల్లవారుజామున రెండు బస్సులు ఢీకొన్న ఘటనలో ఒకరు మృతి చెందారు, పలువురికి గాయాలయ్యాయి.
పలాస జాతీయ రహదారిపై సోమవారం వేకువజామున రెండు బస్సులు ఢీకొనడంతో ఒకరు మృతి చెందారు. మధ్యప్రదేశ్ నుండి యాత్రికులు రెండు బస్సులపై పూరి నుండి సింహాచలం వెళుతూ ఉండగా పలాస జాతీయ రహదారి వద్ద వెనుక నుండి ముందు ట్రావెలర్ బస్సుకు ఢీకొనడంతో ఒకరు మృతి చెందారు. విషయం తెలుసుకున్న వెంటనే ఘటనా స్థలానికి సిబ్బంది చేరుకున్నారు. బస్సులో ఉన్న ముప్పై మంది యాత్రికులకు గాయాలు కావడంతో వారిని పలాస ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
తమ డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ పండుగ వేళ కూడా అంగన్వాడీలు దీక్షా శిబిరం వద్ద నిరసన తెలిపారు.
తమ న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరుతూ ముప్పై ఐదవ రోజు సమ్మెలో భాగంగా సోమవారం సంక్రాంతి పండుగ రోజు కూడా అంగన్వాడీలు కుటుంబ సభ్యులు చిన్నారులతో సహా హాజరై శ్రీకాకుళం జ్యోతిబా పూలే పార్క్ వద్ద సమ్మె శిబిరంలో పాయసం వండి టెంట్ల్లోనే అందరూ తింటూ సంక్రాంతి రోజు కూడా వీధుల్లోకి నెట్టిన ప్రభుత్వంపై నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షులు కె కళ్యాణి పాల్గొని తమ సంఘీభావాన్ని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకపోవడంతో సంక్రాంతి పండుగ రోజు కూడా అంగన్వాడీలు కుటుంబాలను విడిచిపెట్టి రోడ్లపైకి వచ్చి నిరసన చేయాల్సిన పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు ముప్పై ఐదు రోజులుగా సమ్మె కొనసాగిస్తూ వివిధ రూపాల్లో ఆందోళన నిర్వహిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి విడనాడకపోవటం దారుణమన్నారు. అంగన్వాడీలకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేయలేదని విమర్శించారు. అంగన్వాడీల సమ్మె పట్ల రాష్ట్ర ప్రభుత్వం బెదిరింపులు, నోటీసులు ఇవ్వడం మానుకొని తక్షణమే వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీలకు గౌరవ వేతనం కాకుండా కనీస వేతనం ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ కంటే అదనంగా వేతనాలు పెంచుతామన్న ముఖ్యమంత్రి హామీ అమలు చేయాలని, మినీ అంగన్వాడీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని డిమాండ్ చేశారు. మెనూ ఛార్జీలు పెంచాలని, గ్యాస్ను ప్రభుత్వమే సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Anganwadi workers and helpers union నాయకులు అప్పల నరసింహ, కె లక్ష్మి, ముత్యాలమ్మ, పార్వతి, కృష్ణ భారతి, లీలా, రత్నకుమారి, ఈశ్వరమ్మ, చిట్టితల్లి, అన్నమ్మ, సూర్యకుమారి, ముత్యాలమ్మ తదితరులు పాల్గొన్నారు.
సకల దేవతల నిలయంగా గోమాత నిలుస్తుందని వక్తలు పేర్కొన్నారు. హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో అరసవల్లి గోశాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రీకాకుళం నగరంలో ఆదివారం తూర్పుకాపు భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో తూర్పుకాపు సంక్షేమ సంఘం ప్రతినిధులు సురంగి మోహనరావు, డోల జగన్మోహనరావు, శాసపు జోగినాయుడు, ఆనిపు రామకృష్ణ, లుకలాపు రవి, గేదెల శంకర్రావు, లంక గాంధీ, లోలుగు వెంకట రాజశేఖర్, ఎం శంకర్ నారాయణ పాల్గొని మాట్లాడారు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా తూర్పుకాపు జాతి వెనుకబడి ఉందని, ఈ కారణం వల్ల తూర్పుకాపు జాతి దయనీయ స్థితిలో కొట్టుమిట్టాడుతోందని, ఈ స్థితి నుండి బయటపడాలంటే ఒక్క రాజకీయ అధికార సాధన ముఖ్యమని భావించారు. ఈ గర్జన సభ ఏర్పాటు చేశామని, అందుకు శ్రీకాకుళం జిల్లా జనాభాలో దాదాపు ఎనిమిది లక్షల జనాభా ఉన్న అతిపెద్ద కులం తూర్పు కాపులని వారు వివరించారు. గత ఇరవై ఏళ్లుగా అన్ని ప్రభుత్వాలు కాపులను నిర్లక్ష్య ధోరణులతో చూస్తున్నారని, ఈ పరిస్థితుల నేపథ్యంలో విధి లేని పరిస్థితుల్లో కాపు గర్జన ఏర్పాటు చేసి అధికార ప్రతిపక్ష పార్టీలకు కులం తడాఖా చూపిస్తామని వారు హెచ్చరించారు. రాజకీయాలకు, వర్గ వైషమ్యాలకు అతీతంగా జరుగుతున్న ఈ సదస్సుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన వారంతా హాజరు కావాలని వారు కోరారు. జాతిలో ఐక్యతకు ప్రతీకగా నిలిచే ఈ సదస్సు నిర్వహణకు సంబంధించి మండల స్థాయి కమిటీలు వారం రోజుల్లో పూర్తి చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఇంతవరకు అన్ని రాజకీయ పార్టీలు తూర్పు కాపుల సహనాన్ని, ఓర్పు, నేర్పు చూశారన్నారు. ఇకపై న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ఉద్యమాలు చూస్తారని హెచ్చరించారు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న జనాభా ప్రాతిపదికన ఎమ్మెల్యే, ఎంపీ సీట్ల కేటాయింపులు చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తూర్పు కాపు సంక్షేమ సంఘం ప్రతినిధులు కిలారి నారాయణరావు, కురిటి దుర్గారావు, దువ్వు కృష్ణారావు, టంకాల ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
పల్లెల్లో పండుగ సందడి జోరందుకుంది. సాంప్రదాయాన్ని కాపాడుతూ సంతలక్ష్మీపురంలో యువత, పెద్దలు కలిసి వేడుకలను ఆనందంగా నిర్వహించుకున్నారు.
సంక్రాంతి అంటేనే కొత్త ధాన్యరాశులు, నూతన వస్త్రాలు, కొత్త ఇళ్లలు, కోడి పందాలు, పాడి పశువులు గుర్తొస్తాయి. ఈ నేపథ్యంలోనే ఆ గ్రామం గత కొన్నేళ్లుగా సంక్రాంతి సంబరాలకు కానాచిగా మారిందంటే అతిశయోక్తి కాదు. పోలాకి మండలంలోని సంతలక్ష్మీపురంలో సర్పంచ్, గ్రామ పెద్దలు, యువత ఆధ్వర్యంలో పట్నం సాగునంపుతోంది, పల్లె స్వాగతిస్తోంది పేరిట సంక్రాంతి సంబరాలను వేడుకగా నిర్వహించారు. మూడు రోజుల పాటు మద్యం, జూదములకు దూరంగా ఉంటూ ఊరంతా ఒకే చోట చేరి ఆటపాటలతో ఉల్లాసంగా గడిపారు. ఉట్టి కొట్టడం, వ్యాయామ పోటీలు, సాముగరడీలు, యువత విచిత్ర విన్యాసాలు, అతివలకు ముగ్గులు పోటీలు నిర్వహించారు. కబడ్డీ పోటీలు ఏడాది ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. గ్రామంలోని ఆలయ ప్రాంగణాలు విద్యుత్ కాంతులతో సంక్రాంతి శోభను సంతరించుకున్నాయి. గోపూజలు నిర్వహించబడటంతో పాటు కొంతమంది అతిథులను సత్కరించారు. వివిధ పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి సర్పంచ్ ఏర్బాటి నీలవేణి, రమణ, ఇతర గ్రామ పెద్దలు, యువత చేతుల మీదుగా బహుమతుల ప్రదానం చేశారు. పట్టణం నుంచి స్వగ్రామానికి వచ్చిన అతిథులు సంబరాలను ఇంత ఘనంగా జరుపుకోవడంలో కీలక భూమి వహించిన యువతి యువకులను మెచ్చుకొని అభినందనలు తెలిపారు.
అరసవల్లి ప్రాంతంలో పండుగ వేడుకలు సందడిగా జరిగాయి. ఉంగటి కుటుంబం పేదలకు వస్త్ర వితరణ చేయగా పలు పోటీలలో విజేతలకు బహుమతులు గుండ దంపతులు అందించారు.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా అరసవల్లిలో ఉంగటివారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ జన్మదిన కార్యక్రమం వేద పండితుల మధ్య, మహిళలచే కోలాటాల మధ్య రంగరంగ వైభవంగా ఘనంగా జరిగింది. కార్యక్రమంలో రంగవల్లుల పోటీలు వెలమవీధి యువత నిర్వహించారు. కార్యక్రమంలో విజయవంతులైన వారికి గండు దంపతుల బహుమతులు పంపిణీ చేశారు. ఇందులో భాగంగా మొదటి బహుమతి డాక్టర్ ఉంగటి దేవి చాందిని గెలుపొందగా, రెండవది ముద్దాడ యశోద, మూడవది ఉంగటి పుష్ప, నాలుగవది పావని గెలుపొందారు. కన్సులేషన్గా కొన్ని బహుమతులు ఇచ్చారు. కార్యక్రమంలో ఉంగటి కుటుంబ పెద్దలు ఉంగటి అసిర్నాయుడు, ఉంగటి నారాయణరావు, ఉంగటి రమణమూర్తి, ఉంగటి పాపారావు, వెంకట్రావు, సూర్యనారాయణ, అంబటి శివకుమార్కి గుండాపుల సూర్యనారాయణ దంపతులచే సన్మానం జరిగింది. కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన వారికి ఉంగటి శ్రీను, సోమేష్, రాజు, కృష్ణ, రమణ, అప్పారావు, రాజేష్, రామ్మోహన్, రాజారావు, ముసలినాయుడు, రాఘవ, ఉషా తదితరులకు గుండప్పుల సూర్యనారాయణ చేతుల మీదుగా సన్మానం చేశారు.
ఈ నెల పంతొమ్మిదో తేదీన అమరావతిలో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు భారతరత్న బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రపంచ మేధావికి గొప్ప గౌరవాన్ని అందించారని S C commission chairman Victor Prasad అన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణకు జిల్లా నలుమూలల నుంచి ప్రజలంతా తరలి రావాలని రాష్ట్ర S C commission chairman Marumamidi Venkata Prasad జిల్లా ప్రజలకు పిలుపునిచ్చారు. విజయవాడలోని స్వరాజ్ మైదానంలో ఏర్పాటు చేసిన విశ్వజ్ఞాని, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహావిష్కరణను విజయవంతం చేయాలన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్మించినట్లు వివరించారు. విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం నిర్వహణపై బుధవారం ఆర్అండ్బి అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల కోట్ల రూపాయల విలువ గల భూమిలో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు కలిగిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని నాలుగు వందల కోట్ల రూపాయలతో నిర్మించినట్లు పేర్కొన్నారు. అంబేద్కర్ స్మృతివనం, లైబ్రరీ, పచ్చదనం, ఫౌంటైన్, ధ్యాన మందిరం తదితరమైన ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అంబేద్కర్ ఒక ఎస్సీలకే కాదని దేశ ప్రజలందరికీ దిక్సూచి అని అన్నారు. అందరినీ ఆహ్వానించడానికి శ్రీకాకుళం జిల్లా వచ్చినట్లు తెలిపారు. విజయవాడలో స్వరాజ్ మైదానంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఈ నెల పంతొమ్మిదిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆవిష్కరించనున్నట్లు తెలిపారు. అద్భుతమైన భారత రాజ్యాంగాన్ని రచించి మనకు అందించినట్లు పేర్కొన్నారు. సమావేశంలో సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు Vishwamohan Reddy, S C corporation E D principals Devendrarao, Apparao తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ మారుమామిడి వెంకట ప్రసాద్ను జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఎం నవీన్ కలిశారు. రాష్ట్ర S C commission chairman Marumudi Victor ప్రసాద్ను జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఎం నవీన్ బుధవారం మర్యాదపూర్వకంగా కలిశారు.
టెక్కలి ప్రభుత్వ పాఠశాలలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కావడంతో కొంత ఫర్నిచర్ దగ్ధమైంది.
టెక్కలి ప్రభుత్వ పాఠశాలలో మంగళవారం ఉదయం షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదం జరిగి మంటలు చెలరేగాయి. ఉదయాన్నే పాఠశాల ఆవరణలో ఆడుకుంటున్న విద్యార్థులు దీన్ని గమనించి అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఘటనా స్థలంలో ఎవరూ లేకపోవడం వల్ల ఎటువంటి ప్రమాదం జరగలేదు. ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది.
తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీల నిరసన బుధవారం కూడా కొనసాగింది. పొర్లుదండాలతో వారు తమ ఆందోళన నిర్వహించారు.
అంగన్వాడీల సమస్యల పరిష్కారం పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ A P Anganwadi workers and helpers union C I T U ఆధ్వర్యంలో కలెక్టరేట్ దరి జ్యోతిరావు బాపులే పార్కు వద్ద బుధవారం అంగన్వాడీలు పొర్లుదండాలు పెట్టి నిరసన తెలిపారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు భవిరి కృష్ణమూర్తి మాట్లాడుతూ అంగన్వాడీ సమ్మె సమంజసమైనదని, గత నాలుగు సంవత్సరాలు అనేక రకాలుగా ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా ప్రభుత్వం స్పందించకపోవడంతో చట్టబద్ధంగా సమ్మె చేపట్టారని తెలిపారు. పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచకపోతే ఎలా బ్రతకాలని ప్రశ్నించారు.
అంగన్వాడీల సమ్మెపై ఎస్మా ప్రయోగిస్తూ జీవో ఇవ్వడం, నోటీసులు ఇస్తూ బెదిరింపులకు పాల్పడటం దారుణమన్నారు. అంగన్వాడీలకు ఎస్మా వర్తించదని అన్నారు. సిఐటి జిల్లా అధ్యక్షులు C H Ammarnaidu, Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షులు కళ్యాణి మాట్లాడుతూ అంగన్వాడీలు గత ముప్పై ఏడు రోజులుగా సమ్మె పోరాటం చేస్తున్న ముఖ్యమంత్రి అంగన్వాడీల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం దారుణమన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు, మెనూ ఛార్జీలు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు are Prakash, CH Aruna, Leela Ratnakumari, Mutyalamma తదితరులు పాల్గొన్నారు.
గ్రామాల్లో పండుగ సందడి వలన పలు జంక్షన్లలో ప్రతివారం నిర్వహించే సంతలు జనం లేక వెలవెలబోయాయి.
కవిటి మండలం సిలిగాం జంక్షన్ సమీపంలో జాతీయ రహదారి కానుకుని దశాబ్దాలుగా జరుగుతున్న మంగళవారం సంత జనాలు లేక బోసిపోయింది. కనుమ రోజున కాకైనా కాలు కదపదు అన్న చందంగా సంతలో సరుకులు కొనేందుకు సమీప ప్రాంతాల నుంచి ప్రజలు ఎవరూ రాకపోవడంతో ఆ ప్రాంతమంతా బోసిపోయింది. దీంతో చిరు వ్యాపారులు, రైతులు తెచ్చిన సామాగ్రి అమ్ముడుపోకుండా మిగిలిపోవడంతో నిరాశతో వెనుతిరిగారు.
పండుగ ముగిసింది. పల్లెల నుండి వలస జీవులు తిరిగి తాము పనిచేసే పట్టణాలకు ప్రయాణమయ్యారు. బస్సులు, రైళ్లలో రద్దీ బాగా పెరిగింది.
సంక్రాంతి పండుగకు దూర ప్రాంతాల నుంచి వచ్చిన వలస జీవులు, ఉద్యోగులు గురువారం తిరుగు ప్రయాణం కావడంతో రైళ్లు, బస్సులు రద్దీగా నడిచాయి. శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్ నుంచి విశాఖ, ఫలక్నుమా, కోనార్క్, యశ్వంత్పూర్ ఎక్స్ప్రెస్ ప్రత్యేక వీక్లీ రైళ్లలో వెళ్లడానికి వచ్చిన ప్రయాణికులతో ప్లాట్ఫామ్లన్నీ కిటకిటలాడాయి. శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. విశాఖపట్నం వైపు వెళ్లే బస్సులకు డిమాండ్ ఏర్పడటంతో సర్వీసుల కోసం ప్రయాణికులు చాలాసేపు ఎదురుచూశారు. ఆయా బస్సుల టికెట్లు ఇచ్చే కౌంటర్ల దగ్గర విపరీతమైన రద్దీ నెలకొంది. అధికారులు రంగంలోకి దిగి పల్లె వెలుగు బస్సులను ఎక్స్ప్రెస్ సర్వీసులుగా నడిపారు. గురు శుక్రవారాల్లో నగరం నుంచి రాకపోకలు ఎక్కువగా సాగే అవకాశం ఉందని జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి ఏ విజయ్ కుమార్ తెలిపారు. దూర ప్రాంతాలకు వెళ్లే బస్సులు అందుబాటులో ఉంటాయని అన్నారు.
వీకెండ్ న్యూస్లో మరిన్ని వివరాలు చూసే ముందు కాసేపు విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.